2020లో లాక్డౌన్ సమయంలో హైదరాబాద్లోని కూకట్పల్లి ప్రాంతంలో సుమన అనే మహిళ తన భర్తతో కలిసి చిన్నగా కుట్టు వ్యాపారం చేసేది. లాక్డౌన్ వచ్చిన తర్వాత ఆర్డర్లు ఆగిపోయాయి. దుకాణం మూసివేయాల్సి వచ్చింది. ఆర్థికంగా కష్టాలు మొదలయ్యాయి. కానీ సుమన వెనకడుగు వేయలేదు. ఆమె పక్కింట్లోని పిల్లల కోసం చిన్న మాస్కులు కుట్టి ఉచితంగా పంచింది. కొద్ది రోజుల్లో ఆ మాస్కుల గురించి స్థానిక వార్తాపత్రికలో చిన్న కథ వచ్చింది. మహిళ తన చేతులతో మాస్కులు కుట్టి పంచుతోంది అని. దాంతో ఆమెకు అనేక కాల్స్ వచ్చాయి. పెద్ద ఆర్డర్లు కూడా రావడం మొదలయ్యింది. ఆమె కుట్టిన మాస్కులు కేవలం వస్తువులు కాదు, వాటి వెనుక ఉన్న మనసు ప్రజలను తాకింది. ఒకరోజు ఆమెకు జీహెచ్ఎంసీ అధికారులు కూడా సహాయం చేసి పెద్దగా మాస్కులు తయారు చేయడానికి సహకరించారు. సుమన చెప్పింది, నేను మొదట డబ్బు కోసం కుట్టేదాన్ని, కానీ ఇప్పుడు నా కుట్టు ప్రాణాలను కాపాడుతోంది అని. 2 నెలల్లో ఆమె 15,000 కంటే ఎక్కువ మాస్కులు కుట్టి కొన్నింటిని ఉచితంగా పంచింది, కొన్నింటిని అమ్మింది. ఆ కష్ట సమయంలో ఆమె కుట్టిన సూది మాత్రమే కాదు, ఆమె ధైర్యం కూడా ఆశను కుట్టింది. చివరికి సుమన గ్రహించింది, సంక్షోభంలో మనసుతో చేసిన పని ప్రపంచాన్ని తాకుతుంది. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 12వ వచనము నుండి. ఇదిగో నేను త్వరలో వచ్చుచున్నాను, ప్రతి మనుష్యునికిని అతని క్రియ ప్రకారము ప్రతిఫలము ఇవ్వుదును. ఈ వాక్యం యేసు క్రీస్తు తిరిగి రాబోవు సమయాన్ని సూచిస్తుంది. ఆయన చెప్పినట్లు తాను మళ్లీ వస్తాడు మరియు ప్రతి మనిషికి వారి పనులు, కర్మల ప్రకారం ప్రతిఫలం ఇస్తాడు. దీనివల్ల మనం తెలుసుకోవలసింది ఏమిటంటే, దేవుని న్యాయం ఖచ్చితమైనది మరియు వ్యక్తిగతమైనది. ప్రతి మనిషి చేసిన సత్కార్యమో దుష్కార్యమో దేవుని దృష్టిలో లెక్కలో ఉంటుంది. ఈ వాక్యం మనకు గుర్తు చేస్తుంది, జీవితం తాత్కాలికమైనది, కానీ ప్రతిఫలం శాశ్వతమైనది. దేవుడు మరచిపోడు, ఆయన ప్రతి చిన్న సత్కార్యానికి గమనిస్తాడు. అందువల్ల మనం ప్రేమతో, విశ్వాసంతో, నీతితో నడవాలి. ఒక మాటలో చెప్పాలంటే, ప్రతిఫలం ఆలస్యమవచ్చు, కానీ దేవుని దృష్టిలో తప్పిపోదు. యేసు వస్తున్నాడు, సిద్ధంగా ఉండు.